నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూ రీసర్వే ప్రక్రియలో భాగంగా వినుకొండ మండలం గోకనకొండ గ్రామంలో పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రీసర్వే పూర్తయిన రైతులకు ప్రజల ఆస్తులకు సంబంధించి ప్రభుత్వ రాజముద్రతో కూడిన కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను వారు స్వయంగా పంపిణీ చేశారు. రీసర్వే ద్వారా భూ వివాదాలు తొలగిపోతాయని, రైతులకు తమ భూములపై పూర్తి హక్కులు లభిస్తాయని జీవి ఈ సందర్భంగా పేర్కొన్నారు. ప్రభుత్వ రాజముద్రతో జారీ చేసిన పాస్ పుస్తకాలు రైతులకు కొండంత అండగా ఉంటాయని తెలిపారు.
ఇరవై రెండు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల పాస్ పుస్తకాలు పంపిణీ ప్రభుత్వం రాజముద్ర వేసి మీ అందరికి పాస్ పుస్తకాలు ఇస్తున్నాం. బ్యాంకులకు వెళ్తే ఈ రాజముద్రకు నమస్కారం పెట్టుకొని బ్యాంకు వాళ్ళు లోన్లు ఇస్తారు. ఇది మీ హక్కు. గతంలో మీ భూమి మీద ఆ మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో వేసుకొని ఫోటో ఫోజులు పెడితే ప్రతి పుస్తకం మీద రాజముద్ర వేయకుండా ఫోటో ఫోజులు పెట్టారు. బ్యాంకు వాళ్ళు కొన్ని బ్యాంకులు వెళ్తే ఈ చెల్లవయ్య రేపు ప్రభుత్వం మారినప్పుడు ఈ ముఖ్యమంత్రి మారతాడు, రాజముద్ర ఉందంటే ఏ ముఖ్యమంత్రి అయినా కానీ చెల్లిద్ది అని బ్యాంకు లోన్లు కూడా ఇవ్వలా గత ప్రభుత్వంలో. గత ముఖ్యమంత్రి ఐదేళ్ల క్రితం మరి ముఖ్యమంత్రి ఫోటోలు వేసుకొని పాస్ పుస్తకాలు ఇస్తే బ్యాంకుల్లో లోన్లు ఇవ్వలేదు. సొసైటీ బ్యాంకుల్లో కూడా మొరాయించారు. ప్రభుత్వ నేషనల్ బ్యాంకుల్లో ఎక్కడ కూడా పక్కన పెట్టారు. ఈ రోజు ఆ పరిస్థితి లేకుండా మీకు రాజముద్రేసి పాస్ పుస్తకాలు ఇచ్చారు. ఇవన్నీ కూడా మీ అందరికీ ఈ ఊళ్ళో పద్నాలుగు వందల నలభై మంది రైతు సోదరులకి ఈరోజు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నాం. రైతు సోదరులందరికీ ఈరోజు పాస్ పుస్తకాలు తీసుకున్న సందర్భంగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి రైతులందరికీ అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. ఆ వైసీపీ పాలనలో కులాల మధ్య చిచ్చు, మతాల మధ్య చిచ్చు పెట్టి ఎప్పుడు జనాలు కొట్టుకుంటూ ఉంటే పాలకుల గురించి ఆలోచించకుండా ఉంటారు అని కోరుకునేవాళ్ళు. నేను చెప్తున్న వేదిక మీద ఉన్నటువంటి నాయకులకే, ఊళ్ళో పార్టీలకు అతీతంగా ఐకమత్యం మెయింటైన్ చేయండి. ఎలక్షన్ అప్పుడు ఓట్లు వేసుకోండి, ఏ పార్టీ అభిమాని ఉంటే వేసుకోండి. తర్వాత మాత్రం గ్రామం ఎలా అభివృద్ధి చేయాలా, మన మండలం ఎలా అభివృద్ధి కావాలి, మన నియోజకవర్గం ఎలా అభివృద్ధి కావాలి, గ్రామం యొక్క అభివృద్ధి ఆశయంగా అన్ని పార్టీలు కలిసి పనిచేయాలని ఈ సందర్భంగా గ్రామవాసులందరికీ పెద్దలందరికీ మనవి చేస్తున్నా. నేను వచ్చినప్పుడు పూలు చల్లటం, కాకర కాకర పువ్వొత్తులు బాగా వెలిగిస్తున్నారు. నేను మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే మీరు చూపించే అభిమానం చాలు, మీరు చూపించే అభిమానం చాలు. ఈరోజు ఎక్కడ కూడా గొడవలు జరుగుతుంటే కంట్రోల్ చేయాలి. గొడవలు లేకుండా ప్రశాంతంగా సంతోషంగా ప్రతి కుటుంబం ఆనందంగా ఉండాలి, ప్రతి గ్రామం ఆనందంగా ఉండాలి. ఇది మన ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వ లక్ష్యమని చంద్రబాబు గారు ఆశయమని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా.
కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఐకమత్యంగా ఉండి పెత్తనం కోసం పోరాటం పోరా పోటీ పడటం కాదు, గ్రామాన్ని అభివృద్ధి చేయటంలో పోటీ పడాలా, మంచి సంస్కారాలు కావాలా, పక్క వాళ్ళని గౌరవించేటువంటి మంచి సాంప్రదాయం కావాలా. చిన్న చిన్న కీసులాటలు ఇది గ్రామానికి మంచిది కాదని ఈ సందర్భంగా పెద్దలందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. గ్రామాన్ని ఎలా అభివృద్ధి చెందాలో ఆలోచిస్తే అందరూ తలా ఒక చేస్తే మన ఊరు బాగా అభివృద్ధి చెందింది. ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారసత్వ హక్కు, గతంలో కొడుకులకి కూతుర్లకి అన్నదమ్ములు పార్టీషన్ రాసుకుంటే కూడా అయ్యా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ డబ్బులు కట్టండి, అప్పుడు అప్పుడు మేము పాస్ పుస్తకాలు ఇస్తామని చెప్పేవాళ్ళు. అవునా కాదా? గతంలో రిజిస్ట్రేషన్ చేసుకోండి, మీ అన్నదమ్ములు కావాలంటే పంచుకోండి, పార్టీషన్ రాసుకోండి, కానీ రిజిస్టార్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలని చెప్పేవాళ్ళు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పది లక్షల రూపాయల ఆస్తి వరకు కేవలం వంద రూపాయలు చెల్లించి మీరు కొడుకులకు కానీ కూతుర్లకు కానీ అన్నదమ్ములకు కానీ వారసత్వ భూమికి ఉన్నటువంటి ఆస్తిని, పట్టా భూమిని, వారసత్వ హక్కు భూమి పంచుకునే అధికారాన్ని కేవలం వంద రూపాయలకే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఇచ్చినందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మన చంద్రబాబు గారి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నా. మహానుభావుడు ఈరోజు చంద్రబాబు గారి వలన రాష్ట్రంలో లక్షలాది మంది రైతులకు మేలు జరిగింది. ఎందుకంటే ఈరోజు రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ ఫీజు కట్టే పని లేదు. అన్నదమ్ములు పంచుకోవాలన్నా, కొడుకులకు పెట్టాలన్నా, ఆస్తి పెట్టాలంటే వంద రూపాయలు కడితే చాలు, మీకు ఆస్తి హక్కు, వారసత్వ హక్కు, వెంటనే మీ ఇష్టం వచ్చిన రక్త సంబంధికులకి మీరు రాసుకునే హక్కు ఈరోజు కేవలం వంద రూపాయలకి చంద్రబాబు గారు ఇచ్చారంటే ఇది రాష్ట్ర రైతాంగం అంతా సంతోషిస్తున్నారని మీ అందరికి నేను మనవి చేస్తున్నా.
Vinukonda పట్టణంలోని ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయంలో ఈ నెల పదిహేనవ తేదీన జరగనున్న మన్నేపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి తిరునాళ్ల ఏర్పాట్లపై కీలక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొని తిరునాళ్లకు సంబంధించిన గోడ పత్రికలను ఆవిష్కరించారు. తిరునాళ్ల సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు, రాజకీయ నాయకులు సమన్వయంతో పనిచేయాలని చీఫ్ విప్ సూచించారు. త్రాగునీరు, ట్రాఫిక్ నియంత్రణ మరియు భద్రతా పరమైన అంశాలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, జనసేన నాయకులు నిశంకర శ్రీనివాసరావు తదితర నాయకులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల పన్నెండవ తేదీన కార్మిక రైతు సంఘాలు సంయుక్తంగా చేపట్టిన జాతీయ స్థాయి సార్వత్రిక సమ్మెను పల్నాడు జిల్లాలో విజయవంతం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పిలుపునిచ్చింది. నర్సాపేట సిపిఐ కార్యాలయంలో రైతు సంఘం నియోజకవర్గ కార్యదర్శి చక్రవరపు సత్యనారాయణరాజు అధ్యక్షతన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలవలపూడి రాము మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ వైఖరిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి రైతుల, కార్మికుల హక్కులను అనగా అనగదొక్కే ప్రయత్నం చేస్తోందని రాము విమర్శించారు. దేశంలో తొంభై శాతానికి పైగా ఉన్న రైతులతో, కార్మికులతో పెట్టుకుంటే కూటమి ప్రభుత్వానికి పతనం తప్పదని హెచ్చరించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ప్రభుత్వం తక్షణమే నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
ఏమైనా సోదరి సోదరులారా, ఈ నెల పన్నెండవ తేదీన దేశవ్యాప్తంగా రైతులు, కార్మికులు, కష్టజీవులందరూ కలిసి ఈ నెల పన్నెండవ తేదీన నరేంద్ర మోడీ గారి నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా సమ్మె చేయడానికి తీర్మానం చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఈ సమ్మె పన్నెండవ తారీఖుని విజయవంతం చేయడానికి ఈ సమ్మె తీసుకొచ్చారు. మన పల్నాడు జిల్లాలో ఉన్న రైతులు, కార్మికులు, కష్టజీవులందరూ కూడా రేపు పన్నెండవ తారీఖు సమ్మెలో పాల్గొనాలని, ఈ జరిగే సమ్మె మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు పన్నెండవ తారీఖు నర్సరావుపేట మన పల్నాడు జిల్లాలో జరిగే అన్ని ప్రాంతాల్లో జరిగే సమ్మెను విజయవంతం చేయాలని పిలుపుతున్నాం. సోదరులారా, నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ప్రతిపక్ష నాయకుడిగా ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయలే. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తా అన్నాడు. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయకపోగా రైతులు వాడే ఎరువులు, రైతులు వాడే పురుగు మందులు, రైతులకు కావాల్సిన ఏదైతే వ్యవసాయ పనిముట్లు రేట్లను రెట్టింపు చేశాడు. రైతుల ఆత్మహత్యలు రెట్టింపు చేశాడు తప్ప రైతులకు ఏ ఒక్కటి వరగ పెట్టకపోగా రైతుల్ని నడ్డి విరిచి రైతులకి ఉరితాళ్ళు వేసే మూడు వ్యవసాయ నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతుల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా చూడాలని చూస్తే రైతులందరూ కూడా తెలివిగా ఈ విషయంలో ముందే నరేంద్ర మోడీ గారి కుట్రని పసిగట్టి చలో ఢిల్లీకి పిలుపునిచ్చి పదమూడు నెలల పైగా ఢిల్లీ నడిబొడ్డులో ఎండకి, చలికి, వానకి తడుచుకుంటూ పిట్టల్లాగా ప్రాణాలని అర్పించి నరేంద్ర మోడీ గారికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఏదైతే మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చాడో మహాత్మా గాంధీ గారి పేరును కూడా గ్రామీణ ఉపాధి పథకాన్ని తీసేసి ఆయన ఎవరో పేరు తీసుకొచ్చే పరిస్థితి. నరేంద్ర మోడీ గారి పరిపాలన వచ్చిన తర్వాత పేదవాడు పేదవాడుగానే మిగిలిపోయాడు తప్ప ఏ ఒక్క పేదవాడు సుఖ సంతోషాలతో నిలవలా. భారతదేశం అప్పుల కుప్పాయింది తప్ప ఏ ఒక్కడికి కూడా ఉపయోగం ఇలా. ఎవరికి ఉపయోగం జరిగిందంటే నరేంద్ర మోడీ, ఆదాని, లాంటి గుప్త పెట్టుబడిదారులు ఈరోజు అంబానీ దేశమంతా కరోనాతో కొట్టుకుపోతుంటే, కరోనాకి పిట్టల్లాగా రాలిపోతుంటే ఒక అంబానీ యొక్క ఆదాయం ఆ ఏడాది ఇరవై లక్షల కోట్ల రూపాయలు పెరిగిందంటే, ఒక గుజరాత్లో పరిపాలించే వాళ్ళ ఆదాయం పెరిగిపోతుందంటే మన దేశానికి నరేంద్ర మోడీ గారు ఏం తీసుకొస్తున్నారు, ఏం చేస్తున్నారని ఆలోచించాలి. పల్నాడు జిల్లాలో ప్రతి ఒక్క రైతన్న, కార్మికన్న అందరూ కూడా చేయి చేయి కలిపి మన జిల్లాలో జరిగే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వినుకొండ మండలం గోకనకొండ నుండి పువ్వాడ గ్రామాల మధ్య గుండ్లకమ్మ నదిపై నిర్మిస్తున్న హై లెవెల్ బ్రిడ్జి పనులను ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు సోమవారం పరిశీలించారు. బ్రిడ్జి నిర్మాణంలో ఎక్కడా నాణ్యత విషయంలో రాజీ పడకూడదని, ప్రభుత్వ నిబంధనల ప్రకారం పనులు జరగాలని అధికారులను ఆదేశించారు. వర్షాకాలంలో గుండ్లకమ్మ వాగు పొంగి ప్రవహించడం వల్ల గోకనకొండ, పువ్వాడ పరిసర ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఈ వంతెన పూర్తయితే రవాణా కష్టాలు తొలగిపోతాయని ఆయన పేర్కొన్నారు. వీలైనంత త్వరగా వంతెనను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని సంబంధిత కాంట్రాక్టర్లకు మరియు అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. వినుకొండ పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయం ఎదురుగా రైతు మిత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రైతు భోజనశాలను ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయులు ప్రారంభించారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని కొనియాడారు. పట్టణానికి వచ్చే రైతులకు ఈ భోజనశాల ఎంతగానో ఉపయోగపడుతుందని ఆకాంక్షించారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.